జై శ్రీరామ్ అండి. ఏంటా ఫంక్షన్ వీడియోస్ ఇంకా రాలేదు అనేసి అనుకుంటూనే ఉన్నా, దిగిపోయాయి అన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళామంటే అవతల వాళ్ళ రూమ్లోకి వెళ్తూ ఉంటే మనకి minimum common sense at least వాళ్ళ పర్మిషన్ తీసుకోవడము, లేకపోతే డోర్ నాక్ చేయడము, లేకపోతే ఇలా కెమెరా తీసుకోవచ్చా, వీడియోస్ తీసుకోవచ్చా అని అడగడము, ఏదో ఒకటి ఒక ఇది కామన్ సెన్స్ అనమాట మనకి, అవి మినిమం. సో అలాంటిది ఏమీ అవసరం లేదు, నెట్టేసుకుంటూ డోర్లు నెట్టేసుకుంటూ వెళ్ళిపోవడాలే. వాళ్ళు నైటీల్లో ఉన్నా ఏ ఇటీల్లో ఉన్నా ఇక వాళ్ళని వీడియోల కోసం వాడుకోవడాలు. పాపం వాళ్ళేమో మొహమాటం కొద్దీ ఇక ఏం చెప్తే ఏమనుకుంటారో, ఉన్న ఒక్క పూటకి ఎందుకులే అని చెప్పేసి ఇక చిరాకేసి మొహం తిప్పుకొని వాళ్ళ పనులేదో వాళ్ళు చేసుకుంటూ ఉండిపోతారనమాట, పై పైకి పలకరిచ్చేసి. సో ఇది మనకి ఉండాలి కదా సెన్స్ అనేది, అవతల వాళ్ళ చెప్పించుకునేంత చిన్నేజా మనది. మనకు ఒక ఏజ్ ఉన్నప్పుడు మనకి మనం చెప్పేటట్టు ఉండాలి కానీ మనం చెప్పించుకునే స్థాయిలో ఉండకూడదు. అలాంటిది పది మంది చెప్పడానికి కూడా సిగ్గుపడే స్థాయిలో ఉన్నామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఒక ప్రైవసీ ఉంటుంది. ఒకళ్ళు ఒక రూమ్ తీసుకున్నారు, వాళ్ళ రూమ్ వాళ్ళకి ఎందుకు మ్యాండేటరీ అంటే వాళ్ళ ప్రైవసీ కోసం వాళ్ళు ఆ రూమ్ తీసుకుంటారు, వాళ్ళు రెడీ కావడం కోసం ఆ రూమ్ తీసుకుంటారు. అంతేకాని మనమేమో ఎంచక్కా రెడీ అయిపోయి వీడియోల కోసం ముందే రెడీ అయిపోతాం. కానీ మన నైటీల్లో ఉన్నప్పుడు, మనం ఎట్టబడితే అట్టున్నప్పుడు వీడియోలు తీసుకోం కదా. మనమేమో రెడీ కావాలా, పక్కోళ్ళకేమో కనీసం అట్లీస్ట్ వీడియో తీస్తామని చెప్పకుండా పోయి డోర్లు కొట్టేసి వాళ్ళని నైటీల్లో ఉన్న డ్రా నైట్ డ్రెస్సుల్లో ఉన్న వీడియోస్ తీసేయడమే. మనకేమో కంటెంట్ కావాలి, వాళ్ళేమో చెప్పలేక నోళ్ళు మూసేసుకుంటారు. సో మీకేమనిపిస్తుంది? పాపం ఇప్పుడైనా అలాంటి వాళ్ళని సపోర్ట్ చేసే ఆడియన్స్నే అడుగుతున్నా, మీకు అది పద్ధతేనా అండి? సపోజ్ మీరే ఆ రూమ్లో ఉన్నారు, మీ ఫ్రెండో మీ కొలీగో మీ సిస్టరో ఎవరో ఒకళ్ళు వీడియోస్ కోసం గబుక్కుని వచ్చారు. అప్పుడు మీరు వాళ్ళకు సొంతోళ్ళు కాబట్టి మీరు ఏమీ అనలేక కామ్గా ఉంటారా, లేకపోతే మీరు అలా ఉంటే వీడియో తీస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? అది పర్సనల్గా ఆలోచించండి. నేనేదో అంటున్నాను, సో నేనేదో చెప్తున్నాను కాబట్టి మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఆలోచించుకోండి. మీరైతే యాక్సెప్ట్ చేస్తారా? చెయ్యరు కదా, ఎవ్వరూ కూడా చెయ్యరండి. ఎందుకు చేస్తారు అలా? ఎవరు ఎవరికి ఇష్టం నచ్చుద్ది చెప్పండి? మేము అలా కనపడాలి, ఇలా కనపడాలి, మంచిగా కనపడాలి అని అనుకుంటారు కానీ పిచ్చి పిచ్చిగా ఉన్నప్పుడు కూడా కనపడాలి అని ఎవరు అనుకుంటారండి? కొంతమంది సొంత రిలేషన్షిప్స్కి కూడా డబ్బుల కోసం వాడుకునే వాళ్ళని చాలామందినే చూసాము. కానీ కొంతమంది అయితే పూర్తిగా డబ్బుల కోసమే రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తారేమో అని నాకు కొంతమందిని చూస్తే అనిపిస్తూ ఉందన్నమాట. ఒక పక్క ఈ ఇక్కడ చూస్తే ఈ మహాతల్లి ఇలా చేయడం అయితే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా.
సో ఈవిడ చేసే తప్పు. ఇటు పక్క చూస్తేనేమో వీళ్ళు ఇలాగా తగలడ్డారు, ఇక అటువైపు చూస్తేనేమో ఆ లచ్చక్క టీవీ వాళ్ళైతే చాలా ఓవర్ చేస్తున్నారు. నేను సపరేట్గా వీడియో చేద్దామని అనుకుని కూడా సర్లే వాళ్ళ వాళ్ళ గురించి స్పెషల్గా టైం వేస్ట్ చేసుకోవాలా అని అనిపించి నేను ఇప్పుడు ఇందులోనే చెప్తున్నాను. ప్రెగ్నెన్సీ దగ్గర మీరు వచ్చి చూసారా, బెట్టు పెడతాము, మీరు నిరూపిస్తే మీకు అంత ఇస్తాము ఇంత ఇస్తాము అని అంటున్నారు ఆడియన్స్ని. ఎందుకంటే వాళ్ళు కామెంట్స్ పెట్టేసరికి వీళ్ళకి చిర్రెత్తుకుపోయింది. వీడియోస్లో అందరూ అనేసరికి వీళ్ళకి కోపాలు వచ్చినాయి అనమాట. ఏమని అన్నారు ఇంతకీ జనాలందరూ అంటే, బెలూన్ పెట్టుకుంది పొట్ట మీద, సో అది మాకు అర్థమైపోతుంది, మీరు ప్రెగ్నెన్సీ ఫేక్ ప్రెగ్నెన్సీ అది, సో మీరు ఇలా మోసం చేయడం తప్పు అని చెప్పి కామెంట్స్లో రాశారనమాట. సో ఆ కామెంట్స్ని పట్టుకొని ఇప్పుడు వీళ్ళు వీడియో చేయాలన్నమాట. ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే అక్కడ కామెంట్స్ ఏవీ లేవు. వీళ్ళు ఆన్ చేస్తే కదా కామెంట్స్ ఉండడానికి. సో ఎవరో ఒకళ్ళిద్దరు తెలిసిన వాళ్ళన్నా ఆ విషయాన్ని తీసుకొచ్చి కామెంటర్స్ మీద రుద్దేసి వీడియో తీయడం వీళ్ళ ఏకైక లక్ష్యం అనమాట. సో నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళు పెద్ద పత్తిత్తుల్లాగా ఇక వీళ్ళు ఏది ఎప్పుడూ జనాలను మోసం చేయనట్టు ఈరోజు గొంతు చించుకొని మాట్లాడడం అయితే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా చేసినవన్నీ మోసాలే. పెళ్ళిళ్ళ పేరుతోటి ఒక మూడు నాలుగు సిరీస్లు కంటిన్యూ చేశాడు, తర్వాత కడుపు సిరీస్లు, తర్వాత పిల్లలు పుట్టాక పిల్లల్ని మార్చేసామని సిరీస్లు, తర్వాత పిల్లల చేష్టలు ఇలా ఉన్నాయని సిరీస్లు, ఇల్లు కట్టడాలు, ఇల్లు కూల్చేయడాలు, రిపేర్లు, పంచడాలు, దానాలు, ధర్మాలు, కార్యక్రమాలు, టూర్లు, ప్రమోషన్స్, ఇవన్నీ రిపీటెడ్ రిపీటెడ్ సోదిలాగా వస్తూ ఉంటే ఇక జనాలకి విసుగురాదా? ఏమన్నా కొత్త కంటెంట్ ఉందా? ఏమీ లేదు. ఆ మధ్య కొంచెం మారినరు, మంచిగా ఫుడ్కి రిలేటెడ్ వీడియోస్ తీస్తున్నారు, పిల్లలకి కొంచెం హ్యాపీగా షార్ట్స్ పెడుతున్నారు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈలోపే అవన్నీ బిస్కెట్ చేసేసారనమాట. అసలు ఎంత ఘోరంగా చేస్తున్నారంటే ఇక బెట్టు పెడతాము, మీరు నిరూపిస్తే మీకు ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తామని చెప్పి వీడియోస్లోనే ఓపెన్ ఛాలెంజ్ అనమాట. పోనీ ఎవరైనా వద్దామని అనుకుంటున్నారు అంటే వీళ్ళు అడ్రస్లు ఇస్తారా? ఇవ్వరు. అలా అని కింద కామెంట్ సెక్షన్ ఆన్ చేస్తారా? చెయ్యరు. ఇక మళ్ళీ ఈ లోపే ఆ వీడియో వచ్చిందా, సరే ఆ వీడియోది మాట్లాడుకుందాం అనే లోపు ఇంకో వీడియో, దెబ్బలు తగిలాయి, కుట్లు పడ్డాయి, కింద పడ్డాడు, బోర్లా పడ్డాడు. అరే దెబ్బలు తగిలితే ఎవరికి తగలకుండా ఉంటాయి? అన్ఎక్స్పెక్టెడ్గా చాలామందికి చాలా దెబ్బలు తగులుతూనే ఉంటాయి. కొంతమంది అయితే చిన్న చిన్న యాక్సిడెంట్స్కే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. సో దానికి నేనేదో పెద్ద ఫీల్ అయిపోయా, నాకు ఇంట్లో ఎవరో చచ్చిపోయారన్న విధంగా ఫీలింగ్స్ పెట్టొద్దు ఫేస్లో, చాలా చండాలంగా ఉంటుంది. ఒక షార్ట్ పెట్టారనమాట. సో లాస్ట్లో ఓవర్ యాక్షన్, కళ్ళలో నీళ్లు లేవు కానీ మొహంలో ఎక్స్ప్రెషన్స్ ఏమా తాండవం ఆడతాయి. మరి దీన్ని ఏమంటారు ఈ నటనని, దీనికి ఏం పేరు పెట్టొచ్చో నాకైతే అర్థం కావట్లే. అంటే ఏడుస్తున్నట్టు చేస్తారు కానీ కళ్ళలోంచి నీళ్లు రావు. మరి ఇదేం యాక్టింగ్? సీ సీరియళ్ళలో అయినా మూవీస్లో అయినా ఇలా జరుగుతుందంటే కాస్త కళ్ళల్లో గ్లిజరిన్ వేయడము, జెండు బామ్ పెట్టడము, ఏదో ఒకటి చేసి కళ్ళలో నీళ్లు బలవంతంగా తెప్పిస్తారు. కానీ వీళ్ళకేమో ఏడుస్తున్నట్టు మొహమేమో ముప్పై నాలుగు వంకలు తిప్పుతారు కానీ కళ్ళల్లో నీళ్ళు అనేవి కనపడవు. పైగా ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు పొట్ట ఏ రకంగా ఉంటుందనేది ఆడోళ్ళకి మొగోళ్ళకి తెలియదా? తల్లులను, చెల్లెళ్ళను, అక్కలను, భార్యలను చూడరా, కూతుళ్ళను చూడరా పొట్ట ఏ విధంగా ఉంటుందని? సో ఒక బెలూన్ పెట్టుకుంటే పొట్ట ఏ విధంగా ఉంటుందనేది తెలియదా? సో అలా చెప్తున్నారు అంటే మీరు చేసే తిక్కల వేషాలకి జనాలకు విసుగు పుట్టి ఆ రకంగా పెడుతున్నారు కామెంట్స్. సరే, ఏదున్నా ఇంకో రెండు నెలల్లో కని తీసుకొస్తేనేమో మీరు అన్నట్టు నిజాయితీగా నిజంగా మీకున్నట్టు, ఒకవేళ అట్లా లేకపోతే జనాలు చెప్పిన విధంగా అది ఫేక్. సో మళ్ళీ మీరు ఒక ఫేక్ డ్రామా అనేది యూట్యూబ్లోకి తీసుకొచ్చారు అని అందరికి అర్థమవుతుంది. ఈ మాత్రానికే మీ ఓవర్ యాక్షన్లు, ఓవర్ ఛాలెంజ్లు, ఓవర్ టాస్క్లు అంతా మరీ చేయాల్సిన పని లేదు. దాని గురించి డిస్కషన్ చేసుకునే టైం ఇవ్వకుండా మళ్ళీ సింపతి వీడియోస్. ఏ బట్టలు ఆరేస్తుంటేనో బట్టలు తీస్తుంటేనో కాళ్ళు జారి కింద పడితే దెబ్బలు తగులుతాయి కానీ కుట్లు పడే స్థాయికి మొహం పగిలిపోదు. అది బండి మీద నుంచి పడితేనో లేకపోతే ఏదన్నా కోసుకపోతేనో ఇలాంటివి తాగేసి డొల్లి అట్టపడితే అట్ట చేస్తేనో పడిపోతాయి. అంతేగాని కాలు జారి కింద పడితే కుట్లు పడే స్థాయి ఎవ్వరికీ ఉండదు. అది ఏ కిటికీ కొట్టుకుంటేనో గుమ్మం కొట్టుకుంటేనో ఏదన్నా రాసుకపోతేనో అలాంటి వాటికి తగిలాయి అంటే నమ్ముతాము. కానీ బట్టలు తీయబోయి జారి పడ్డాడు, కుట్లు పడ్డాయి అంటే అస్సలు నమ్మలేమన్నమాట. ఈ విషయంలో కూడా అన్నీ అబద్ధాలే చెప్పారు. సో ఇంకే రకంగా జనాలు నమ్ముతారు వీళ్ళని? మీరైతే నమ్ముతారా? నేనైతే అస్సలు నమ్మనబ్బా వీళ్ళని. వీళ్ళనే కాదు ఆవిడ్ని కూడా నేను నమ్మను. సో మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.